తిరుమల లడ్డూ తయారీలో కల్తీ నెయ్యి వాడిన విషయం సిట్ దర్యాప్తులో తేలిందని Kakinada rural M L A Pantham Nanaji, A P M S I D chairman Chillapalli Srinivasarao అన్నారు. ఈ మేరకు స్థానిక జనసేన నియోజకవర్గ కార్యాలయంలో వారు మీడియాతో మాట్లాడారు.
మీకు ఆరాధ్య దైవం కృష్ణారెడ్డి గారు, నాకే నల్లమందు కృష్ణారెడ్డి గారు, అలాగే రిక్షా వాళ్ళు రక్తం పీల్చి డబ్బులు వసూలు చేసినటువంటి భాస్కర్ రెడ్డి గారు, అలాగే పీడిఎస్ బియ్యం పేదలకు పంచి బియ్యాన్ని ఇతర దేశాలకు అమ్మేస్తున్నటువంటి చంద్రశేఖర్ రెడ్డి గారు, వీళ్ళంతా ఆదర్శప్రాయులట. ఈ ఆదర్శప్రాయులు అన్యాయం జరిగిందంట. పవన్ కళ్యాణ్ గారు వాళ్ళు ఏదో అన్నారంట, వాళ్ళు కాపులకి యాభై వేలు ఇచ్చారంట, వంద లారీలు ఇచ్చారట కాపులకి. దాని మీద ఈయన మనస్తాపం చెంది కాపుల నుంచి రెడ్డిలోకి మారిపోయాడట ఈ పద్మనాభరెడ్డి గారు. ఈవేళ మరి మారిపోయిన పద్మనాభరెడ్డి గారికి మీకు గుర్తుందో లేదో, మరి ఇన్ని మాటలు మీరు మాట్లాడిన పద్మనాభరెడ్డి గారు మేము నేను రెడ్డి అయిపోయానన్నారు. ఇంకో మరి మీ లెటర్ హెడ్ కూడా పద్మనాభరెడ్డి అని కొట్టించారు. ఇదిగో పద్మనాభరెడ్డి మీ లెటర్ హెడ్ మీద చాలా క్లియర్గా కొట్టించారు. పాత పాత ఏముంది, పాత పద్మనాభం అని ఉంది, కొట్టించారు. ఎన్నో తారీఖుని ఇరవై ఇరవై మూడవ సంవత్సరంలో ఇది చేశారు. ఇప్పుడున్న దాంట్లో పద్మనాభరెడ్డి అనే లెటర్ హెడ్ మీద మీరు లెటర్ కొడతా కాపుల గురించి మీరు మాట్లాడేది ఏముంది? వెళ్ళండి జగన్మోహన్ రెడ్డి దగ్గరికి, చంద్రశేఖర్ రెడ్డి దగ్గరికి, వాళ్ళ బాబు భాస్కర్ రెడ్డి దగ్గరికి, ఇంకా వెళ్ళగలిగితే అక్కడ కృష్ణారెడ్డి పైన ఉన్నారు, కృష్ణారెడ్డి దగ్గరికి వెళ్ళండి. అంతే తప్ప మా దగ్గరికి వచ్చి ఇక్కడ ఏదో కాపుల్ని ఈ రాష్ట్రం నుంచి చంద్రబాబు నాయుడు గారు పంపించేస్తున్నారు అంటే కాపు కార్పొరేషన్ పెట్టిందే చంద్రబాబు నాయుడు గారు. కాపు కార్పొరేషన్కి వెయ్యి కోట్లు నిధి ఇచ్చిందే చంద్రబాబు నాయుడు గారు. ఆవేళ అది గుర్తుపెట్టుకోండి. అంతే తప్ప మీరు మీరు వచ్చిన తర్వాత కాపు కార్పొరేషన్ ఏమైపోయింది, పిల్లలు చదువులు మధ్యలో ఆగిపోయి కాపు కార్పొరేషన్ మీద అనేక లోన్లు ఇచ్చాం. ఆ లోన్లు ఇన్స్టాల్మెంట్లు ఇవ్వడం మానేస్తే విదేశాల్లో వెళ్ళిపోయి చిక్కడిపోయారు. అక్కడ చిక్కడిపోయి ఆ తల్లిదండ్రులు ఏం చేయాలో దిక్కుతోచిన పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి కాపులు విషయాల్లోని అట్లోని మీరు తలదొచ్చాల్సిన పని లేదు.
సనాతన ధర్మ పరిరక్షకుడు, మా అధ్యక్షుడు, జనసేన పార్టీ అధ్యక్షులు, రాష్ట్ర డిప్యూటీ సీఎం గౌరవనీయులు పవన్ కళ్యాణ్ గారు ఏదైతే ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆ రోజున తిరుపతి కొండకి దర్శనానికి వెళ్తే చాలామంది ఇక్కడ లడ్డీలో లడ్డూలో కల్తీ జరుగుతుంది అని చెప్పి ఆయన ఆయనకు విన్నవించిన క్రమంలో ఏదైతే అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన సిట్ దర్యాప్తును అనుసరించి ఇది తప్పు జరిగింది, రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు క్రమంలో తప్పు జరిగింది వాళ్ళ పరిపాలనలో, క్షమించమని చెప్పి ఆయన ప్రాయశ్చిత్త దీక్ష చేసి రాష్ట్ర ప్రజల తరపున, అలాగే ఏదైతే తప్పు చేశారో దోషుల తరపున కూడా ప్రాయశ్చిత్త దీక్ష చేసిన పరిస్థితి పవన్ కళ్యాణ్ గారు. ఈ రోజున సిట్లో కూడా తేలి అంతా కూడా జంతువుల అవశేషాలతో, రసాయనాలు అంటున్నారు. రసాయనాలు ఎలా తయారవుతాయండి? జంతువుల అవశేషాలతోనే కదా. అంటే అవన్నీ ఒక సెన్సిటివ్ పాయింట్. ఇంకా హిందువుల మనోభావాలు దెబ్బతినకుండా ఉండటం కోసం ఇలాంటి సన్ చిన్న సెన్సిటివ్ పాయింట్ చక్కగా చెప్తా ఉంటే మీరు దాన్ని ఏదో దొంగే దొంగ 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 అని చెప్పి అరిసినట్లుగా మీరు చేస్తూ ఉన్నారు ఈ రోజున. నిజంగా ఇది చూస్తూ ఉంటే ఆ రోజున మా అధ్యక్షుడు అసలు ఇవన్నీ చూసి చెలించిపోయి తన్ను తాను తగ్గించుకొని ఈ కూటమి ధర్మం కాపాడాలి, రాష్ట్ర భవిష్యత్తుని కాపాడాలి, వీళ్ళు ఇంత దారుణంగా చేస్తూ ఉన్నారని చెప్పి ఈ కూటమి ధర్మాన్ని కాపాడి ఈ రోజున రాష్ట్రంలో కానీ కేంద్రంలో కానీ అధికారంలో భాగస్వామ్యం ఈ రోజున. ఇంకా కూడా మీరు చెలరేగిపోతా తప్పు చేయలేదు, తప్పు చేశారు. నిజంగా ఆ భగవంతుడు వెంకటేశ్వర స్వామి మీద కూడా మీరు భయం లేకుండా తప్పు చేసి ఈ రోజుకి ఇంకా మేము తప్పు చేయలేదు అని చెప్పి చాలా అడ్డ అడ్డదిడ్డంగా మాట్లాడి, అదేమంటే నోటికి ఏదొస్తే అది ఒక ముఖ్యమంత్రి కానీ ఒక డిప్యూటీ సీఎంని కానీ వాళ్ళకు గౌరవించే పద్ధతి కూడా లేకుండా జనాలతో రెచ్చగొట్టి కులాల కుంపులాట్లు, ఏదో కులాలని కంటరాయటం ఇవన్నీ చేస్తూ ఉంటున్నారు. నిజంగా మా అధ్యక్షుడు పార్టీ పెట్టిందే జా జాతీయ భావంతో, ఒక జాతీయ భావంతో పార్టీ పెట్టిన జనసేన పార్టీ. ఎక్కడా కూడా మా పార్టీలో కానీ ఎక్కడా కూడా కులాలతో ఆయన ఇచ్చేయట్లేదు. మీరు ఎంత ఎందుకు ఇలా చేస్తూ ఉన్నారో అంటే శాశ్వతంగా ప్రజలు మిమ్మల్ని నమ్మకుండా వెళ్ళిపోతారు. దేనికంటే ఈ రోజున రెచ్చగొట్టి రకరకాల వాళ్ళని ఒక బీసీ సోదరుని రెచ్చగొడుతున్నారు, కాపు సోదరుని రెచ్చగొడుతున్నారు. అంటే ఇది ఎక్కడికి వెళ్ళిపోతా ఉంది?